దేవేంద్రకు వార్నింగ్ ఇవ్వడానికి ఫోన్ చేసి మ్యాడీ దగ్గర నిజాన్ని బయట పెట్టేసిన హాఫ్ టికెట్, మధుకి క్షమాపణ చెప్పిన మ్యాడీ షాక్లో లోహిత. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక హాఫ్ టికెట్ అయితే ఎలాగైనా బాలరాజుని తప్పించాలనైతే ప్రయత్నిస్తాడు. ఇక బాలరాజుని దేవేంద్ర వర్మ ఎక్కడ దాచిపెట్టాడో తెలుసుకునే ప్రయత్నంగా ఇక బాలరాజు ఎక్కడున్నాడో తెలుసుకున్న హాఫ్ టికెట్ అయితే ఇక బాలరాజుని కాపాడడానికైతే వెళ్తాడు. ఇక ఇంతలో అక్కడ రౌడీలు అయితే ఉండడంతో అమ్మో ఇక్కడ చాలామంది ఉన్నారుగా, వీళ్ళని ఎలా తప్పించి అన్నను బయటికి తీసుకురావాలి, ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. అప్పుడే వాళ్ళు బయటికి తాళం వేసి భోజనం పార్సిల్కి అయితే వెళ్తారు. అమ్మయ్య వీళ్ళు భోజనానికి వెళ్తున్నట్టున్నారు, అప్పుడే వీళ్ళు రారు, నేను ఈ లోపులో వెనక వైపు నుంచి అన్నను తీసుకువెళ్ళిపోవాలి అంటూ హాఫ్ టికెట్ అయితే వెనక వైపు ఉన్న డోరునైతే పగలగొట్టి ఆ వైపు నుంచి అయితే లోపలికి వస్తాడు. ఇంతలో ఇక బాలరాజు అయితే స్పృహలో ఉండడు. అన్నా లేగన్నా, నేను వచ్చాను, మనం ఇక్కడి నుంచి బయటపడితే తర్వాత చిన్నమ్మను కూడా రక్షించుకోవాలన్నా, ఆ దుర్మార్గుడి నుంచి నిన్ను రక్షించుకున్న తర్వాత చిన్నమ్మకి నిజం చెప్పాలని నేను ఇప్పటి వరకు చిన్నమ్మకి నిజాన్ని చెప్పలేదు లెగన్నా అంటూ పక్కనే ఉన్న వాటర్ బాటిల్లో నీళ్ళైతే బాలరాజు పైన వేస్తాడు హాఫ్ టికెట్ అయితే. అప్పుడే బాలరాజు అయితే స్పృహలోకి వస్తాడు. ఇక అక్కడి నుంచి బాలరాజునైతే తీసుకుని బయటకు వెళ్ళిపోతాడు హాఫ్ టికెట్. ఇంతలో రౌడీలు వచ్చేసరికి అక్కడ బాలరాజు లేకపోవడంతో ఇక వాళ్ళైతే కంగారు పడుతూ చుట్టువైపులా అంతా వెతుకుతారు. ఎక్కడ బాలరాజు కానీ హాఫ్ టికెట్ కానీ కనిపించకపోయేసరికి ఇక ఆ రౌడీలైతే దేవేంద్రకి ఫోన్ చేసి, సార్ ఇక్కడి నుంచి ఆ బాలరాజు తప్పించుకున్నాడు, ఎవరు తప్పించారో తెలియదు కానీ ఇక్కడ లేడు అంటూ అనంగానే, ఏంట్రా మీరు అనేది, వాణ్ణి వెతకండి, వాడు గనుక దొరక్కపోతే మీరు నా చేతిలో చస్తారు, వాడి కూతురు కోసం మనం వెతుకుతున్నాం కదా, వాడి కూతురు దొరకగానే ఇద్దరినీ చంపేయాలని మనం నిర్ణయించుకున్నాము, ఇప్పుడు వాళ్ళు గనుక దొరక్కపోతే తర్వాత నేను అనుకోని పరిణామాలన్నీ ఎదురవుతాయి అంటూ ఇక చెప్తూ ఉంటాడు దేవేంద్రవర్మ అయితే. మొత్తం అంతా వెతికాం సార్, వాళ్ళు ఎక్కడ కనిపించలేదు అంటూ అనంగానే, మీకు పని అప్పగించినందుకు నన్ను నేను అనుకోవాలి అంటూ దేవేంద్రవర్మ కూడా కంగారు కంగారుగా బయటికైతే వస్తాడు. మొత్తం అంతా వెతుకుతూ ఉంటాడు, ఎక్కడా కూడా వాళ్ళైతే కనిపించరు. ఇక దేవేంద్రవర్మ హడావుల్లో తన ఫోన్ అయితే ఇంట్లోనే మర్చిపోతాడు. ఇంతలో ఇక హాఫ్ టికెట్ అయితే నాన్నని నేను కాపాడుకున్నాను, ఇక ఇప్పుడు ఆ దేవేంద్ర గాడికి షాక్ ఇవ్వాలి అంటూ ఇక హాఫ్ టికెట్ అయితే ఫోన్ చేస్తాడు. ఫోన్ చెయ్యంగానే ఇక దేవేంద్ర వర్మ లేకపోవడంతో ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ ఫోన్ని మ్యాడీ అయితే లిఫ్ట్ చేస్తాడు. ఎవరో ఇంపార్టెంట్ కాల్ అనుకుంటా ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు, డాడీ లేరని చెప్పాలి, ఫోన్ మర్చిపోయి బయటికి వెళ్ళారని చెప్పాలి అంటూ మ్యాడీ అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇంతలో ఇక మ్యాడీ హలో అనకముందే హాఫ్ టికెట్ అయితే, ఒరే దేవేంద్ర వర్మ, మా అన్నని నేను కాపాడుకున్నాన్రా, మా బాలరాజన్న ఇప్పుడు నా దగ్గరే ఉన్నాడు, మా అన్నని చంపేయాలని ప్లాన్ చేసి కిడ్నాప్ చేశావు కదా, అది నీ తరం అవ్వదు, నీ దగ్గర నుంచి మా చిన్నమ్మను కూడా కాపాడుకుంటున్నాను, ఇప్పుడు ఇద్దరు కూడా నా సమక్షంలోనే ఉన్నారు, నువ్వు ఏమీ చెయ్యలేవు, నీ భార్యను నువ్వు చంపింది కాకుండా ఆ నింద కావేరి మీద వేసి నువ్వు ఇన్ని సంవత్సరాలు కావేరమ్మ జైల్లో ఉండేలా చేశావు, చెయ్యని తప్పుకి శిక్ష అనుభవించేలా చేశావు, ఇప్పుడు చిన్నమ్మను కూడా టార్గెట్ చేయాలని చూస్తున్నావు, చిన్నమ్మ దొరికితే చంపేయాలని చూస్తున్నావు, నువ్వు నీ భార్యని చంపిన వీడియో నా దగ్గరుంది, ఆ వీడియో ఖచ్చితంగా బయట పెడతాను, నువ్వు చేసిన తప్పు బయట పెట్టేలా చేస్తాను, మొన్నే చిన్నమ్మ చాలా బాధపడింది, నువ్వు చేసిన తప్పు కావేరమ్మ మీద వేసి నీ కొడుకు దగ్గర అబద్ధం చెప్పావంట కదా, నీ కొడుకు కూడా కావేరమ్మని అపార్థం చేసుకున్నాడని చిన్నమ్మ చెప్పి చాలా బాధపడింది అంటూ ఇక హాఫ్ టికెట్ అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఈ మాట విన్నా మ్యాడీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి మాట్లాడేది ఎవరు అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. నువ్వు నీ భార్యని చంపిన వీడియో ఒక్కసారి చూసుకుంటావా, నీకు పంపిస్తాను, ఈ వీడియోతోనే నీకు నరకం అంటే ఏంటో చూపిస్తాను, ఇన్ని రోజులు మా అన్నని నీ దగ్గర పెట్టుకొని బ్లాక్మెయిల్ చేశావు, ఇప్పుడు ఏం చేస్తావో నేను చూస్తాను, ఇక నీ ఆట ముగిసింది అంటూ హాఫ్ టికెట్ అయితే తన దగ్గరున్న వీడియోను దేవేంద్ర వర్మ ఫోన్కి అయితే పంపించడంతో ఆ వీడియో చూసిన మ్యాడీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే అమ్మ చనిపోయింది కావేరి ఆంటీ వల్ల కాదు, నాన్నే అమ్మని చంపేసి ఆ నింద కావేరి ఆంటీ మీద వేసి ఇన్ని సంవత్సరాలు చెయ్యని తప్పుకి శిక్ష అనుభవించేలా చేశారు. నేను చాలా పెద్ద తప్పు చేశాను, నిజ నిజాలు తెలుసుకోకుండా అపార్థం చేసుకున్నాను అంటూ మ్యాడీ అయితే బాధపడుతూ ఉండంగా అప్పుడే వరుణ్ అయితే వస్తాడు. బావా, నేను నీకొక విషయం చెప్పాలి బావా అంటూ ఇక వరుణ్ అనంగానే, నేను కూడా నీకు ఒక విషయం చెప్పాలి, ఇన్ని రోజులు నేను అపార్థం చేసుకున్నట్టు చిన్ని వాళ్ళమ్మ మా అమ్మని చంపలేదు అంటూ ఇక జరిగింది చెప్పంగానే నీకు ఆ విషయం చెప్పడానికే నేను వచ్చాను బావా, నువ్వు అనుకుంటున్నట్టు చిన్ని ఎవరో కాదు, మధు ఏ చిన్ని, ఆ విషయం ఆంటీ అలాగే లోహిత ఇద్దరూ మాట్లాడుకునేటప్పుడు విన్నాను. అత్త ఇద్దరూ మాట్లాడుకుంటుండగా నేను ఆ నిజం విన్నాను. ఈ నిజం నీకు చెప్పాలని కంగారు కంగారుగా వచ్చాను అంటూ ఇక వరుణ్ అనంగానే ఏంటి బావా నువ్వు చెప్పేది అంటూ అడుగుతూ ఉంటాడు మ్యాడీ. అవును బావా, ఇంతకు ముందే అత్త అలాగే లోహిత మాట్లాడుకుంటున్నారు మధు ఏ చిన్ని అని. ఎప్పటికీ కూడా మ్యాడీకి తెలియడానికి వీల్లేదు, ఎప్పటికైనా తెలిస్తే ప్రమాదమే. అందుకని ముందు శ్రేయ మ్యాడీ పెళ్లి జరిగిన తర్వాత ఆ చిన్నీని ప్రపంచంలోనే లేకుండా చెయ్యాలని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. లోహిత కూడా ఇంత నీచానికి దిగజారిపోతుంది అనుకోలేదు. నేను తనని ప్రాణంగా ప్రేమించాను, తను ఎంతో మంచిది అనుకున్నాను, కానీ తనింత కుట్ర చేస్తుందని అనుకోలేదు బావా. ఇప్పుడు నేను వాళ్ళ దగ్గర గట్టిగా అడగొచ్చు, నేను గనక అడిగితే ఈ నిజం బయటపడిపోయింది కాబట్టి వాళ్ళిద్దరూ ఇంకా జాగ్రత్త పడతారు. అలా జాగ్రత్త పడకూడదని ఈ విషయం నీకు చెప్పడానికే నేను ఇలా వచ్చాను. వెంటనే నీ మధుని కలుసుకో, క్షమాపణ చెప్పు. మధు నీకు అన్ని విషయాల్లో ఎంతో సహాయం చేసింది. తనే చిన్నీనని నీ ముందు బయట పెట్టలేకపోయింది. ఎందుకంటే నువ్వు చిన్నీని అసహించుకుంటున్నావు కాబట్టి. ఇప్పుడు నీ మనసులో ఉన్న ప్రేమను బయట పెట్టు, తనే చిన్ని అన్న నిజాన్ని కూడా బయట పెడుతుంది అంటూ ఇక వరుణ్ అయితే చెప్పంగానే మ్యాడీ అయితే ఇక చాలా కంగారుగా బయటికైతే వెళ్తాడు. అది చూసిన లోహిత్ అయితే ఏం జరిగింది, మ్యాడీ ఎందుకు ఇంత కంగారుగా వెళ్తున్నాడు అంటూ ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది లోహిత్ అయితే. ఇంతలో ఇక మ్యాడీ అయితే కంగారుగా మధు దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక మధు అయితే అడుగుతూ ఉంటుంది, ఏమైంది మ్యాడీ, ఇంత కంగారుగా వచ్చావేంటి అంటూ అడుగుతూ ఉండంగా, నన్ను క్షమించు చిన్ని, ఇన్ని రోజులు నువ్వే చిన్నివని తెలుసుకోలేకపోయాను. కావేరి ఆంటీ ఏ తప్పు చెయ్యకపోయినా తప్పు చేసిందని నేను ఎన్నో మాటలని నిన్ను కూడా అసహించుకున్నాను. ఇప్పుడు నిజమేంటో తెలుసుకున్నాను, నన్ను క్షమించు, ఇంకెప్పుడు నిన్ను దూరం చేసుకోను, నువ్వు లేకుండా బ్రతకలేను అంటూ మ్యాడీ అయితే ఇక మధుని దగ్గరికి అయితే తీసుకునేసరికి ఇదంతా చూసిన లోహిత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది, వీళ్ళిద్దరూ ఒక్కటవ్వడం ఏంటి, అసలు ఇలా ఎలా జరిగింది, మ్యాడీకి మధు ఏ చిన్ని అని ఎలా తెలిసింది, అసలు ఈ మధు ఆ ఇంటి కోడలుగా అడుగు పెట్టకూడదు అనుకున్నాను, కానీ ఇలా జరిగిందేంటి, వెంటనే విషయాన్ని ఆంటీకి చెప్పాలి అంటూ లోహిత్ అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో మ్యాడీ అయితే చెప్తూ ఉంటాడు, ఇన్ని రోజులు నిన్ను అపార్థం చేసుకున్నాను, మీ అమ్మగారే మమ్మని చంపారని అసహించుకున్నాను, కానీ అసలు నిజం తెలిసిన తర్వాత నీ విషయంలో నేను ఎంత పొరపాటు చేశానో అర్థమవుతుంది, నన్ను క్షమించు చిన్ని అంటూ మ్యాడీ అయితే ఇక క్షమాపణ చెప్పడంతో మధు కూడా ఆనందపడుతూ ఉంటుంది. ఇక మధు మ్యాడీ ఇద్దరు కూడా ఒకటవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.